నారాయణపేట జిల్లా మద్దూర్ మండలం పల్లెర్ల గ్రామంలో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పర్యటించారు. BRS సర్పంచ్ అభ్యర్థి గవినొల్లా వెంకటరామిరెడ్డికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ పల్లెర్ల గ్రామంలో అభివృద్ధి జరగాలంటే BRS పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి గవినొల్లా వెంకటరామిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. గ్రామ ప్రజలు ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి కోరారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో మా ప్రతినిధి Venkatesh face to face.
Narayanpet జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు చివరి దశకు రావడంతో గ్రామంలో సర్పంచుల ఎన్నికలు అయితే జోరందుకున్నాయి. అందులో భాగంగా కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండలంలో ప్రచారం అయితే జరుగుతుంది. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఈరోజు నందిపాడు పల్లెల గ్రామానికి సర్పంచ్ అభ్యర్థులకు మద్దతుగా ఆయన ప్రచారానికి అయితే రావడం జరిగింది. మనతో పాటు ఉన్నారు, ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం ప్రచారం ఎలా జరుగుతుంది, సర్పంచుల అభ్యర్థులకు మద్దతుగా రావడం జరిగింది. ఒకసారి అన్న నమస్తే, బాగున్నారా?
బాగున్నాను.
అన్న, ప్రచారం ఎలా జరుగుతుంది?
అందరికీ నమస్కారం. మొట్టమొదట కొడంగల్ నియోజకవర్గంలో ఇలా పడ్డ అందరూ సర్పంచ్ అభ్యర్థులు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ kcr గారు బలపరిచిన అభ్యర్థులు అందరూ కూడా గెలిపించాలని చెప్పి కొడంగల్ ప్రజలందరూ కూడా రైతులను, ప్రజలను, యువకులను, మహిళలందరూ కోరుతా ఉన్నాను. ఎందుకంటే 2 సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి గారు నిన్నటికే 2 సంవత్సరాలు అయ్యి ఈరోజు విజయోత్సవ సభలు జరుపుకుంటున్నాడు. ఈ 2 సంవత్సరాలల్లో ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నా, 2 సంవత్సరాలు పూర్తి అయింది కాబట్టి కనీసం కొడంగల్ ప్రజలు నిన్ను ఓటేసి ముఖ్యమంత్రిని చేసినారు. తెలంగాణకే ముఖ్యమంత్రి అయినామంటే కొడంగల్ ప్రజల ఓట్లతోని, కొడంగల్ ప్రజల భిక్షతోని నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే ఇప్పటికైనా కొడంగల్ ఉన్న సమస్యలు, కొడంగల్లో ఉన్న రైతు సమస్యలు కానీ, కొడంగల్లో ఉన్న ప్రజల సమస్యలు, గ్రామాల సమస్యలు తీర్చమని చెప్తున్నా, డిమాండ్ చేస్తూ ఉన్నా. కొడంగల్లో ఉన్న రైతులందరూ కూడా రుణమాఫీ కంప్లీట్, సంపూర్ణ రుణమాఫీ చేయాలి. 30-40% కంటే రుణమాఫీ కాలేదు. అందరు రైతులకు రుణమాఫీ 100% రుణమాఫీ చేయాలి. రైతు బంధు కొడంగల్ ఉన్న రైతుల కన్నా రైతు బంధు వేయాలి, రైతు బీమా ఇవ్వాలి. ఈరోజు kcr కిట్టు బంద్ చేసినావు బ్రహ్మాండంగా. ఈరోజు మహిళలందరూ కూడా kcr కిట్ వస్తుండే. పాప పుడితే 13,000, బాబు పుడితే 12,000 ఇద్దరు. డెలివరీ అయినాక గవర్నమెంట్ వెహికల్ ఇంటికి దించిపోయారు. అలాంటి kcr కిట్టు kcr గారి పేరు ఉందని చెప్పి అది బంద్ చేసినావు. ఈ విధంగా గ్రామాలలో చూస్తే 2 సంవత్సరాలల్లో గత ప్రభుత్వం వేసిన లైట్లు కానీ, గత ప్రభుత్వం వేసిన ట్రాక్టర్ కానీ, ట్యాంకర్ కానీ అవే ఉన్నాయి తప్ప kcr గారు ఇచ్చిన ట్రాక్టర్లో కూడా డీజిల్ వేయలేని పరిస్థితి ఉన్నది. సెక్రటరీలు పాపం అప్పు చేసి ఒక్కొక్క సెక్రటరీ 4 లక్షలు 5 లక్షలు అప్పు చేసి పెట్టుకున్నారు పాపం. ఒక్క రూపాయి కూడా జీతాలు లేవు, పారిశుద్ధ కార్మికుల జీతాలు లేవు, ట్రాక్టర్కి డీజిల్ లేదు. మనం కట్టిన నర్సరీలు అన్నీ ఎండిపోయినాయి, గ్రామాల నర్సరీలు కట్టి వైకుంఠ ధామాలు లేవు, అన్నీ పాడుపడిపోయినాయి. అధ్వానంగా గ్రామాలు తయారైనాయి ఈ 2 సంవత్సరాలలో. కానీ కొడంగల్ ఏం చేస్తున్నారంటే మాది అధికారం ఉన్నది, భయభ్రాంతులు గురి చేసి మేమే వస్తాము, మళ్ళీ మాకు నిధులు ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఇండ్లకే ఇప్పటిదాకా బిల్లు గతలేదు.
ఎక్కడికి వెళ్ళి నిధులు ఇస్తావు? కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే తప్ప ఒక నిధి ఇంతవరకు కూడా నిజంగానే ముఖ్యమంత్రి అయినా మరి 2 సంవత్సరాలలో కొడంగల్లో నుంచి ముఖ్యమంత్రి అయినావు కాబట్టి కొడంగల్ ఉన్న అన్ని గ్రామ పంచాయతీలకు 1 కోటి రూపాయలు ఇప్పటికి ఇచ్చేది ఉంటే ఒక గ్రామానికి కోటి రూపాయలు ఇస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుండే. కనీసం అభివృద్ధి చూసానని నీ గ్రామస్తులు రైతులు ఓటేసేటోళ్ళు. రైతులకు ఇబ్బంది పెడుతున్నావు, గ్రామంలో ప్రజలకు ఇబ్బంది పెడుతున్నావు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి బ్రహ్మాండంగా గ్రామాలల్లో BRS పార్టీకి పట్టం కప్పనీకి సిద్ధంగా ఉన్నారు రైతులు, మహిళలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మహిళలకు ఇస్తాను 2500 రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పినాడు. ఈరోజు 2500 మహిళలకు లేదు, తులం బంగారం లేదు, kcr కిట్టు రైతు అది లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, బంద్ అయిపోయింది. ఇవన్నీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు గ్రామాల్లో కాబట్టి ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నది. తప్పకుండా BRS పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులందరూ కూడా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు.
ఇప్పటికే ఉమ్మడి మండలంలో 10 స్థానాలు కైవసం చేసుకున్నారు. అంటే దీనికి కొంతమంది మనకున్న సమాచారం అయితే అక్కడక్కడ అభ్యర్థులను బెదిరించి కైవసం చేసుకున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి సోదరు తిరుపతి రెడ్డి గారు ఆశ పెట్టి భయభ్రాంతులు గురి చేసి ఈరోజు ఇనానిమస్ ఏకగ్రీవం చేస్తూ ఉన్నారు. ఏకగ్రీవం అనేది ఎక్కడ కూడా మీరు ప్రజాస్వామ్యంగా ఓట్లేసి గెలుచుకోవాలి తప్ప ఎక్కడ కూడా భయభ్రాంతులు చేసి ఇనాను ఏకగ్రీవం చేయొద్దు. కాబట్టి అట్లాంటిది ఇంకా చేస్తే ఇప్పటిదాకా చేసినారు చాలా కొడంగల్లో. ఇక ముందు ముందన్న జరిగే ఎన్నికల్లో కూడా ఎక్కడ కూడా ఎన్నిక ఏకగ్రీవం చేయకుండా, ఎందుకంటే మీరు బ్రహ్మాండంగా పనులు జరిగి ఇప్పుడే విజయోత్సవాలు చేస్తారు. 2 సంవత్సరాలు మేము మంచి పనులు చేసినాం, బ్రహ్మాండంగా చేసినాం అని చెప్తున్నారు. మరి చెప్పినప్పుడు ప్రజలు ఓట్లు వేస్తారు కదా నీకు, మరి ఎందుకు వేస్తారు ఓట్లు నీకు? ప్రజలు ఎందుకు భయపెడుతున్నారు మీరు? ఎన్నిక ఏకగ్రీవం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రజలు వేస్తారు కదా ఓటు. కాబట్టి ఆయన మభ్య పెడుతున్నారు ప్రజలను, రైతులను మభ్య పెడతా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా BRS పార్టీకి పట్టం కప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు మనకు రైతులకు కావచ్చు, పోయినసారి బదులు ఈసారి అన్న వచ్చే అవకాశం ఉందంటారా?
గత యాసంగి పంట బోనసే ఇప్పటిదాకా 500 రాలేదు, 500 అన్నాడు. మేము గతంలో మద్దూరు మండలంలోనే 25 కొనుగోలు సెంటర్లు పెట్టినాం. అత్యధిక కొనుగోలు వడ్లు, ఎందుకంటే చాలా వడ్లు పండుతూ ఉన్నాయి. 5 సంవత్సరాల నుంచి వర్షాలు పడి చెరువుల నిండి బ్రహ్మాండంగా వడ్లు పడ్డాయి. కాబట్టి 25, 26 సెంటర్లు పెట్టి ప్రతి గ్రామంలో ప్రతి పొలం కాడ పెట్టి సంచులు ఇచ్చి లారీలు పంపి వడ్లు కొనుక్కున్నాం. సంచులు గతి లేవు, సెంటర్లు గతి లేవు, కొనేటోడి గతి లేడు. అంత ప్రైవేట్ రైస్ మిల్లకు అమ్ముకున్నారు పాపం రైతులు. ఒక 400, 300 నష్టానికి ఇప్పుడు ట్రాక్టర్లో తీసుకుపోయి ఆడ పోసి మళ్ళీ ఆడ సంచులు నింపిదాకనంటే అక్కడ తీసుకుపోతారంట. ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక వరి బోనస్ ఇస్తారంటే బోనస్ లేదు, పత్తికి బోనస్ మద్దతు ధర లేదు. అనేక రైతులను చాలా ఇబ్బంది పెడతా ఉంది ప్రభుత్వం వచ్చినాక. కాబట్టి రైతులు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు.
Thank you అన్న. పల్లెర్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గోవినోల వెంకటరామరెడ్డి బరిలో ఉన్నారు. గ్రామంలో తన ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, గ్రామంలో తన ఓట్ల కోసం ప్రజలను ఎలాంటి హామీలు ఇచ్చి ఆయన దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. మనతో పాటు అభ్యర్థి ఉన్నారు, ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. ప్లస్ గ్రామ ప్రజలు గిట్ట ఉన్నారు, ఒకసారి ఆ సర్పంచ్ అభ్యర్థి గురించి ఏమనుకుంటున్నారో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీ సర్పంచ్ అభ్యర్థి గోవినోల వెంకటరెడ్డి మీకు ఎలాంటి హామీలు ఇస్తున్నాడు? మీకు ఓట్ల కోసం వచ్చినప్పుడు మీ ఇంటి దగ్గరకు వస్తాడు కదా, మీకు ఎలాంటి గ్రామ అభివృద్ధి చేస్తున్నాడు, మీకు ఎలాంటి హామీలు ఇస్తున్నాడు, గెలిచిన తర్వాత ఏమేమి చేస్తా అన్నట్టు?
గెలిచిన తర్వాత అన్ని ఇప్పుడు kcr ఉన్నప్పుడు kcr పథకం వచ్చినప్పుడు ఏమేమి వచ్చినావో అవన్నీ చేస్తాడని మాకు గ్యారంటీ ఉంది. మా పటేల్ కూడా మాకు చెప్తున్నాడు. వాళ్ళ నాయన ఎప్పుడో మా పెళ్లి కానప్పుడు 30 ఏళ్ళ కిందట సర్పంచ్ చేసిండంట. ఇప్పుడు ఇప్పుడు మా జనరేషన్లో ఇప్పుడు పటేల్ నిలబడ్డాడు. మేము పటేల్కి కత్తెరికి ఓటేస్తాం, పటేల్ని గెలిపించుకుంటాం, వచ్చిన పనులు చేపించుకుంటాం.
అంటే మీరు పటేల్కి ఎందుకు ఓటేస్తారమ్మా, మీరు కత్తెర గుర్తుకు ఎందుకు ఓటేస్తారు?
ఆ ధైర్యం మాకు పటేల మీద నమ్మకం ఉంది, ఆ నమ్మకంతో వేస్తున్నాం. అవతల ఎన్ని చెప్పినా ఎన్ని లంచాలు ఎన్నికి వచ్చినా మాకు రూపాయి అవసరం లేదు, మేము తినాము. మేము పటేలతోటి 10 రూపాయలు తినకుండా పటేల్ని గెలిపించే బాధ్యత మాది.
అంటే అధికార పార్టీ ఉంది కదా ఇప్పుడు ప్రభుత్వంలో, మీరేమంటారు?
అధికారం పార్టీ పని చేస్తలేదు మాకు.
ఓకే
అదేంది డూప్లికేట్ లంచం తిన్నామా మంచం ఎక్కినామా అంతే, ఆ తప్ప ఏదీ లేదు మాకు తెలిసిన వరకు.
ఓకే
ఒక ఆడపిల్లకు ఆ రేషన్ కార్డుకు 2000 నరేస్తున్నాడు, ఒక సిలిండర్ 500కు నింపుతున్నాడు. ఓ నేను 16,000 ఇది రైతు బంధు ఇస్తాన్నాడు.
ఓకే
kcrని గెలిపించకుండా అది రేవంత్ రెడ్డిని గెలిపిస్తే నేను 15,000 ఇస్తా, వాడు 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తాన్నాడు. 6,000కు దిక్కు లేదు, ఆడపిల్లకు 500 రేషన్ కార్డుకు దిక్కు లేదు.
ఓకే.
సిలిండర్ నింపుకోవడానికి పోతేనంటే 950 రూపాయలు కావాలి. ఎక్కడిది అతని ఇచ్చిన గ్యారెంటీ?
సిలిండర్కి 500 ఇస్తున్నాడు కదా, వస్తున్నాయమ్మా?
లేవు లేవు సార్, అసలు లేవు.
వస్తలేవు. ఓకే, అంటే చివరిగా మీరు ఎవరికి వేస్తారు ఓటు?
వెంకటరామరెడ్డికి పటేల్కి వేస్తాం, కత్తెరకి వేస్తాము, మా పటేల్ని గెలిపించుకుంటాం.
ఇక్కడ పల్లెర్ల గ్రామంలో మరికొంతమంది పెద్ద పెద్ద మనుషులు, గ్రామానికి చెందిన పెద్ద మనుషులు ఉన్నారు. ఒకసారి మనం అడిగే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గురించి ఏమనుకుంటున్నారో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ సర్పంచ్ అభ్యర్థి గోవినోళ్ళ వెంకటరామరెడ్డి బరిలో ఉన్నారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంది ఉంది పరిస్థితి, మీరు ఎలా, మీకు ఓట్లకు వచ్చినప్పుడు మీకు ఎలాంటి హామీలు ఇస్తున్నాడు?
ఇతను హామీ అనేది ఇతను 30 ఏళ్ల చరిత్రనే చాలు. ఇంటిది 30 ఏళ్ల చరిత్ర. ఇతను ఏమంటాడంటే, మా బాస్ నరేందర్ రెడ్డి, మా పై బాస్ kcr. ఆయన ఏమంటాడంటే, kcr గారు ఏదైతే మనం చేసే పనులు మన వల్ల అవుతాయి అది చెప్పాలి. నేను సముద్రం తెస్తా, ఇక్కడికి నదులు తెస్తా అనడం చెప్పడం కాదు. మనం 10 చేయాలనుకుంటే 5 చెప్పాలి, ఇంకో 5 మనం బోనస్గా ఇవ్వాలి. అప్పుడే కానీ మనం విజయం భాగస్వామ్యం అవుతుంది, మనం విజయంలో ఉన్నట్టు. మనం ఇప్పుడు ఓట్ల కోసము ఒకవైపు నోట్లు అంటూ ఇంకో మద్యం అంటూ పనిచేసి మేము అడ్జస్తాం ఇచ్చేస్తామంటే కాదు. ఒక మంచి చరిత్ర గల వ్యక్తి. మేము చిన్నప్పుడు వీరారెడ్డి గారిని వీళ్ళ నాన్నగారు సర్పంచ్గా చేసిండ్రు. ఆ చరిత్ర ఉంది, ఆ మంచితనం ఉంది వీళ్ళలో. కేవలం మంచితనం అనేది కాదు, చేయాలనే పటిమ, ఓ ధైర్యం, ఓ స్థైర్యం, ఈ నిగ్రహం, ప్రజలంటే ప్రేమ.
ఈ చరిత్ర ఉంది వీళ్ళకి. ఎప్పుడు కూడా వీళ్ళు ఒక వ్యక్తిని తొక్కి మన పైకి రావడం అనే భావనలో లేదు వీళ్ళది. ఎప్పుడు తొక్కిన వాడిని మనం చూస్తే ఊరుకోకూడదు, మనం లేపుకుంటూ మనం తీసుకెళ్ళిపోయి ఊరికి చేయాలి ఊరు ఒక అభిమానం గురించి ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీకే ఎక్కువగా తెలిసి ఉండాలి ఊరు చరిత్ర అంటే, మీరంతా తెలుసుకుని ఉంటారు ఊళ్ళో ఏంటనేది. కాబట్టే ఇతని విజయం వైపు పయనమవుతున్నాడు. ఇతని విజయము మహావిజయం కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అద్భుతంగా మేము ఎప్పుడు కూడా మంచి వైపే ఉంటాం. వాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా మంచి చేయరని సమయం అంతకంటే ఎక్కువ మంచి చేసేవాడు ఇతను. కాబట్టి మేము ఇతని వైపు ఉంటాం. మేము గతంలో కూడా మేము ఎంపీటీసీగా చేసినప్పుడు మా వెనకాలే ఉన్నాడు. అప్పుడు అత్యధిక మెజారిటీతో ఒక చరిత్ర, అప్పుడు చరిత్ర పల్లెర్ల ఊరు చరిత్ర కనుక రాస్తే ఆ చరిత్ర పుట్టల్లో ఎంపీటీసీగా ఒక పేరు, రెండో చరిత్ర పుట్టల్లో రాయగలుగుంటే ఇప్పుడు ఈ వెంకట్రామరెడ్డి గారిది ఉంటుందని నేను భావిస్తూ, ఇది ఆకాంక్ష కాదు, ప్రజలందరి ఆకాంక్ష, వాళ్ళందరి అభిమానం. ఈయన అధికారం వచ్చిన తర్వాత మీ అభిమానం చాలు, నేను అభివృద్ధి చేస్తా అంటున్నాడు. అదే దిశలో ఆయన వెనకాల ఉన్నాం కాబట్టి మంచి వైపు మంచి చేసే వ్యక్తి ఎప్పుడు ఉంటాం మేము. మా ఊళ్ళో ఎవరు మంచి చేస్తానో దాన్ని కాదని మేము సాధారణంగా స్వాగతిస్తాం. కాబట్టి ఇదే నా ఒపీనియన్, ప్రజల ఒపీనియన్.
రైట్, మరికొంతమంది గ్రామ ప్రజలు మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ అభ్యర్థి ఎలా ఉన్నాడు? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ధూమ్ధామ్ నడుస్తున్నాయి కదా, మీ అభ్యర్థి ఏంది పరిస్థితి?
మా అభ్యర్థి మంచి వ్యక్తి. పల్లెర్ల గ్రామంలో కూడా అందరూ ప్రతి ఒక్కరూ వెంకటరామరెడ్డి అని ఏమంటే ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు. ఒకరికి అతని మేలు కానీ అతన్ని ఏమైనా తలుచుకుంటే ప్రతి ఒక్కరికి మేలు చేసే వ్యక్తి, ఎవరిని దూషించకుండా అందరి గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి వెంకటరామరెడ్డి అన్న. అదే చూసి ఈరోజు అధికారం ఉండదని కూడా వాళ్ళు ఇది చేసినా కూడా అటువంటి వ్యక్తిని మేము గెలిపించుకుంటాం. 30 సంవత్సరాల క్రితం వాళ్ళ నాయన చేసిండు. అప్పుడు వాళ్ళ నాయన ఉన్నప్పుడు కూడా మంచి డెవలప్మెంట్ చేసిండు. అది ఆలోచన చేసి వాళ్లకు ఊరంతా ఉండి వెంబడి ఉండి గెలిపిస్తామని చెప్పి ప్రజల్లో ప్రతి ఒక్కరి లోపల ఉంది. ఆయన వెంబడే ఇలా అందరూ నిలబడాలనుకున్నారు గ్రామ ప్రజలు కూడా.